ఎర్ర రవీందర్ రెడ్డి, మాది కరకాల గ్రామము. మాకు ఎనిమిది ఎకరాల దాకా సాగు చేసిన పంట పొలాలు. ఆ ఈ బయన్న వాగు ఆధారంగా చేసుకొని, నీళ్లను ఆధారంగా పూర్తి చేసుకొని ఈ కిరాయి ట్రాక్టర్లతో పెట్టి నీళ్లు వస్తాయన్న ఆశతోటి పంట పొలాలు దున్ని నాటబెట్టుకున్నాం, కలుపులు తీసినాం. వీటన్నిటికి పెట్టుబడి కూడా పైసలు లేని పరిస్థితుల్లో రైతు బంధు రాని కార్యంతో ఆ బంగారాన్ని కూడా కుదవబెట్టుకొని మరీ పంట పొలాల మీద పెట్టుబడి పెట్టి ఈ ఆశతోటి బతుకుతున్నాం. కానీ ఈ బయన వాగులో నీళ్లు వస్తాయన్న ఆశతోటి ఇంతవరకు ఎదురు చూస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారిని కూడా మూడు నాలుగు సార్లు కలిసి విన్నపాలు చెప్పుకోవడం జరిగింది. అయినా కానీ వస్తాయి వస్తాయి అని చెప్పడం జరుగుతుంది. ఇంతవరకు కూడా బయన వాగులో నీళ్లు రాకపోవడం చాలా రైతులు, నాతో పాటు వందల వేల రైతులు కూడా బయన వాగు పొడుగుతా చాలా మంది నీళ్లు వస్తాయని ఆశతోటి ఎదురు చూస్తున్నారు.